పేద ప్రజలకు ఎల్లవేళలా అండగా ఉండే నాయకుడు తండు సైదులు గౌడ్ అని బీసీ రాజ్యాధికార సమితి అధ్యక్షుడు కర్ణాటి యాదగిరి అన్నారు. ప్రజలందరి దీవెనలతో ఆయన నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో జీవించాలని ఆకాంక్షించారు. బీసీ రాజ్యాధికార సమితి మరియు బీసీ విద్యార్థి సంఘం ఆధ్వర్యంలో ఆదివారం నల్గొండ పట్టణంలోని పెద్ద గడియారం చౌరస్తాలో బీఆర్ఎస్ రాష్ట్ర నాయకుడు తిప్పర్తి మాజీ జడ్పీటీసీ తండు సైదులు గౌడ్ పుట్టినరోజు వేడుకలను ఘనంగా నిర్వహించారు. కేక్ కట్ చేసి సైదులు గౌడ్కు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా బీసీ రాజ్యాధికార సమితి జిల్లా అధ్యక్షుడు కర్ణాటి యాదగిరి మాట్లాడుతూ తిప్పర్తి మాజీ జడ్పీటీసీగా తండు సైదులు గౌడ్ ప్రజలకు ఎంతో సేవ చేశారని అన్నారు. ఆయన ఇలాంటి పుట్టినరోజు వేడుకలు మరెన్నో జరుపుకోవాలని, రానున్న రోజుల్లో రాజకీయంగా మరిన్ని ఉన్నత పదవులు అధిరోహించాలని ఆకాంక్షించారు. బీసీలందరూ ఐకమత్యంగా ఉండి తండు సైదులు గౌడ్ను బలపరచాలని కోరారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ యువజన నాయకుడు ఐతగోని సత్యనారాయణ గౌడ్, దీకొండ నవీన్ కుమార్, గడగోజు విజయ్ కుమార్, చెన్నోజు రాజు, ఉప్పల శ్రీనివాస్, బీసీ విద్యార్థి సంఘం నాయకులు కొంపల్లి రామన్న గౌడ్, చింతల విజయ్ కుమార్, వల్లపు అఖిల్, రొమ్ముల మహేష్, ఉప్పల శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు నల్గొండ జిల్లా కేంద్రంలో బీసీ రాజ్యాధికార సమితి మరియు బీసీ సంక్షేమ విద్యార్థి సంఘం ఆధ్వర్యంలో బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, పేదల పెన్నిది, మాజీ జెడ్పీటీసీ తండు సైదులన్న గారి పుట్టినరోజు సందర్భంగా వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. వారు ఇలాగే అష్టైశ్వర్యాలతోటి ఆయుర ఆరోగ్యాలుగా ఉండి ముందు ముందు ఇంకెన్నో పదవులు ఆశించాలని బీసీ రాజ్యాధికార సమితి మేము కోరుకుంటున్నాము. బీసీలందరం ఐకమత్యంతో ఉండి రానున్న రోజుల్లో బీసీల రాజ్యం రావాలని కోరుకుంటున్నాము. ఇక్కడ క్యాస్ట్ ఫీలింగ్ కాకుండా బీసీలంతా ఐకమత్యంతో ఉండాలి. యాదవులు, గౌడ్స్, పద్మశాలీలు అనేది భేదం లేకుండా బీసీలందరం ఒక్క ఐకమత్యంతో ఉండి రానున్న రోజుల్లో బీసీ రాజ్యాధికారం తెచ్చుకోవాలని కోరుచున్నాను.
నల్లగొండ గడియారం సెంటర్లో నల్లగొండ నియోజకవర్గం ముద్దుబిడ్డ తిప్పర్తి ఎక్స్ జెడ్పీటీసీ బీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు తండు సైదులు గౌడ్ గారి జన్మదిన వేడుకలు జరుపుకోవడం జరుగుతున్నది. ఇట్లాంటి జన్మదిన వేడుకలు మరెన్నో జరుపుకొని నిండు నూరేండ్లు ఆ భగవంతుడు అష్టైశ్వర్యంగా, సుఖ సంతోషంగా, ఆయన ఆరోగ్యంగా ఉంచాలని మనస్ఫూర్తిగా నల్లగొండ నియోజకవర్గ ప్రజల తరపున, మా కనగల్ మండల ప్రజల తరపున మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇట్లాంటి వేడుకలు మరెన్నో జరుపుకోవాలి అన్నగారు. ఎందుకంటే నల్లగొండ నియోజకవర్గంలో ఏ పదవి లేకున్నా, ఏ పేద వ్యక్తులకు ఏ ఆపదున్నా నేనున్నానని చెప్పేసి ముందుండే వ్యక్తి ఒక తండు సైదులు గౌడ్ అన్నగారు. ఆయనకు ప్రజలంతా ఎప్పుడు అండదండగా ఉండి ఆయన సహాయ సహకారం అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను ఒకటే చెప్తున్నా, నల్లగొండ నియోజకవర్గ ప్రతి గ్రామ గ్రామాన ఉన్న పొలిటీషియన్ ఎంపీటీసీలు కానీ మాజీ సర్పంచులు కానీ పొలిటీషియన్గా తిరిగే ఎవరైనా యువతకు అందరికీ చేతులెత్తి నమస్కరిస్తున్నా. పార్టీలకు అతీతంగా ముందుకు సాగాలి. ఒక బీసీ బిడ్డ కానీ ఒక ఎస్సీ బిడ్డ కానీ ముందుకు సాగుతుంటే ముందుకు పోనీయాలి, అందరూ సహకరించాలి.
అభిమాన నాయకుడు తండు సైదులు గౌడానికి జన్మదిన శుభాకాంక్షలు. ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, ఆ భగవంతుని ఆశీస్సులు ఎల్లవేళలా ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాను. నిత్యం ప్రజల వెంట ఎన్నో సేవల కార్యక్రమాలు చేస్తున్నటువంటి మా తండు సైలన్న గారు రాబోయే రోజుల్లో ఒక ఎమ్మెల్యేగా గెలవాలని, ఈ నల్లగొండ నియోజకవర్గ అభివృద్ధి ప్రదాతగా నిలవాలని మా ఆకాంక్ష.